సూర్య హీరోగా కార్తీక్ సుబ్బరాజ్ తెరకెక్కించిన సినిమా రెట్రో. కొన్నేళ్లుగా సరైన సక్సెస్ కోసం వేచి చూస్తున్న సూర్య, కార్తీక్ కలిసి చేసిన ప్రయత్నం ఇది. మరి ఈ ప్రయత్నం ఫలించిందా? సూర్య కోరుకున్న సక్సెస్ రెట్రో తీసుకొచ్చిందా? అసలు ఈ సినిమా ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. 1993 తన చిన్నతనంలోనే పారివేల్ కన్నన్ అలియాస్ సూర్య తన తల్లిదండ్రులను పోగొట్టుకుంటాడు. అప్పుడే గ్యాంగ్స్టర్ తిలక్ రాజ్ అలియాస్ జోజు జార్జ్ అతన్ని పెంచుకుంటాడు. చిన్నప్పటి నుంచి కూడా పారి అంటే తిలక్కు నచ్చదు. అయినా కూడా భార్య కోసమే భరిస్తుంటాడు. చిన్నప్పటి నుంచి తను అనుభవించిన పరిస్థితుల కారణంగా పారికి అసలు చిన్నతనం నుంచి నవ్వు అంటేనే తెలియదు. పారి కూడా గ్యాంగ్స్టర్గా మారతాడు. ఆ సమయంలోనే రుక్మిణి అలియాస్ పూజ హెగ్డే పారి జీవితంలోకి వస్తుంది. వాళ్ళ పరిచయం ప్రేమగా మారుతుంది. కానీ సరిగ్గా అదే సమయంలో పారి జీవితంలోకి అనుకోని సంఘటనలు జరిగి జైలుకెళ్తాడు. అక్కడి నుంచి తప్పించుకొని తన ప్రేయసి రుక్మిణి అండమాన్లోని ఒక దీవిలో ఉందని తెలిసి అక్కడికి వెళ్తాడు. అక్కడ దొరలు రాజ్వేల్ తన కొడుకు మైకేల్ అలియాస్ వేదులు చేసే అరాచకాలేంటి, పారి అక్కడెందుకుంటాడు, వాళ్ళ చేతుల్లో ఎలా చిక్కుకుంటాడు, ఆ తర్వాత ఏం చేశాడనేదే అసలు కథ. కొన్ని సినిమాలను దర్శకుడి బ్రాండ్ చూసి ఒప్పుకుంటారు హీరోలు. సూర్య రెట్రో సినిమా కూడా అలా ఓకే చేసిందేమో అనిపిస్తుంది చూశాక. అసలు కథ ఎక్కడ మొదలైంది, ఎటు పోతుంది, ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది, ఇలా ఒక్కటి కూడా అర్థం కాకుండా తీశాడు డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్. ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా అర్థమవ్వదు. అయితే మేకింగ్ విషయంలో మాత్రం Karthik Subbaraj new style follow అయ్యాడు. కథ బాగుంటే అది మేకింగ్కి హెల్ప్ అవుతుంది, కానీ మ్యాటర్ లేకపోతే ఎన్ని మేకప్స్ చేసినా లాభం లేదు. మాఫియా అంటాడు, గ్యాంగ్ అంటాడు, నవ్వు రావట్లేదంటాడు, కోపం వస్తుందంటాడు. వాటన్నింటికి ప్రాపర్ రీజనింగ్ కూడా ఉండదు. సింగిల్ సిట్టింగ్లో తేల్చే సమస్యను సినిమా అంతా లాగుతూనే ఉన్నాడు కార్తిక్ సుబ్బరాజ్. బహుశా కార్తిక్ సుబ్బరాజ్ ట్రాక్ రికార్డ్ చూసి రెట్రో ఒప్పుకొని ఉంటాడు సూర్య, కానీ అది వర్కౌట్ అయితే అవ్వలేదు. ఇక రెట్రో ఫస్ట్ హాఫ్ అంతా సాఫీగా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చాప్టర్ వైజ్గా ఈ కథను చెప్పాడు దర్శకుడు కార్తిక్. లవ్, లాఫ్టర్, వార్ అంటూ ముందుకు వెళ్ళిపోయాడు. అందులో కేవలం లాఫ్టర్ మాత్రమే వర్కౌట్ అయింది. సూర్య, పూజ హెగ్డే మధ్య వచ్చే సీన్స్ పెద్దగా ఆసక్తిగా అయితే అనిపించవు. అలాగే అండమాన్ సీన్స్ కూడా అంతగా వర్కౌట్ అవ్వలేదు. ఓవరాల్గా చూసుకుంటే రెట్రో అంతగా కిక్ అయితే ఇవ్వదు. కథలో ఒకలా మొదలై ఎటెటో వెళ్తుంది. వీటితో ఆడియన్స్ కూడా ఎటెటో వెళ్ళిపోతారు. ప్రీ క్లైమాక్స్ సూర్యపై ట్విస్ట్ వచ్చే వరకు కథనమంతా చాలా చప్పగా సాగుతుంది.
సూర్య మరోసారి అదరగొట్టాడు. ఆయనకు ఎలాంటి పాత్ర ఇచ్చినా రఫ్ ఆడిస్తాడు. రెట్రోలోనూ అదే చేశాడు హీరో సూర్య. పూజా హెగ్డే తన పాత్రలో పర్లేదనిపించింది. మలయాళ నటుడు జోజు జార్జ్కు మంచి పాత్ర పడింది. మరో నటుడు జయరామ్ను బాగా వాడుకున్నారు. విలన్ విధు ఓకే, నాజర్ కూడా పర్లేదు, మిగిలిన వాళ్ళంతా ఓకే. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే సంతోష్ నారాయణ్ అందించిన సంగీతం రెట్రోకు ప్రధాన బలం. చాలా సీన్స్ కేవలం ఆయన ఆర్ఆర్తోనే నిలబడ్డాయి. శ్రేష్ కృష్ణ సినిమాటోగ్రఫీ బాగుంది. సినిమా డ్యూరేషన్ ఎక్కువగా ఉండడం ఈ సినిమాకు మెయిన్ మైనస్. దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్ ఎంచుకున్న లైన్ బాగుంది, కానీ తీసిన విధానం అస్సలు ఆకట్టుకోలేదు. ఇక ఒక్క ముక్కలో ఈ సినిమా గురించి చెప్పాలంటే మాత్రం రెట్రో సూర్య రేంజ్ సినిమా అయితే కాదు.